Telangana MLC Kalvakuntla Kavitha మార్చి పదిహేనవ తేదీన Delhi లిక్కర్ కుంభకోణంలో మనీ లాండరింగ్ ఆరోపణలతో అరెస్టు చేయబడి ప్రస్తుతం తిహార్ జైల్లో ఉన్నారు. ఇక కవిత అరెస్టుపై నిన్నటి వరకు నోరు మెదపని KCR ఒక్కసారిగా కవిత అరెస్టు ముమ్మాటికి అక్రమమేనని, ఎలాంటి ఆధారాలు లేకుండానే కవితను అక్రమంగా అరెస్టు చేశారని వ్యాఖ్యలు చేశారు. కవితపై ఎటువంటి కేసు లేకుండా కక్షపూరితంగా అరెస్టు చేశారంటూ చెప్పుకొచ్చారు. గతంలో BRS ప్రభుత్వాన్ని కూల్చాలని BRS ఎమ్మెల్యేలకు ఎరవేసిన వ్యవహారంలో BJP సీనియర్ నేత బిఎల్ సంతోష్ను అరెస్టు చేయడానికి ఆ పార్టీ కేంద్ర కార్యాలయానికి రాష్ట్ర పోలీసులు వెళ్లారని, అందుకే తమపై కక్ష పెంచుకుని కవితను అరెస్టు చేశారని KCR సంచలన వ్యాఖ్యలు చేశారు. KCR తాజా వ్యాఖ్యలతో ఇదే విషయాన్ని KCR కవితను అరెస్టు చేసిన సమయంలోనే ఎందుకు చెప్పలేదు అని అందరూ ఆలోచిస్తున్నారు. ఈ సమయంలో KCR ఇలాంటి వ్యాఖ్యలు చేయడం వెనుక మతలబు ఏమైనా ఉందా అని కూడా చర్చిస్తున్నారు. అయితే ఈ సమయంలో KCR వ్యాఖ్యలు చేయడానికి కారణం ఉందని పలువురు రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. MLC Kavitha Arrest తర్వాత KCR మాట్లాడకపోవడం కవిత నేరం చేసినట్టు అని ఆయన కూడా అంగీకరించటమేనని ప్రజలలోకి తప్పుడు సంకేతాలు వెళుతాయని BRS నేతలు అభిప్రాయం వ్యక్తం చేశారు. అంతేకాకుండా లోక్సభ ఎన్నికలకు ప్రజాక్షేత్రంలోకి వెళుతున్న వేళ కవిత అరెస్టు గురించి KCR మాట్లాడకపోవడాన్ని ప్రజలు తప్పుగా చూశారు. కవిత తప్పు చేసినట్టుగానే ప్రజలు భావించే అవకాశం ఉంటుందని, దీనిపై అధినేత క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉందని పార్టీ ముఖ్య నేతలు అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్న వేళ తప్పనిసరి పరిస్థితుల్లో KCR కవిత అరెస్టుపై లేటుగా ఘాటుగా స్పందించారు. లోక్సభ ఎన్నికలలో కేంద్రంలోని అధికార BJP BRS కక్షపూరితంగా వ్యవహరించి కవితను అరెస్టు చేసిందని చెప్పి తాము BJP పై పోరాటం చేస్తున్నామని, అందులో భాగంగానే ఈ కష్టాలు అని చెప్పే ప్రయత్నం చేశారు.